అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రవ్వతో చేసుకునే వడలండి. ఇవైతే చాలా టేస్టీగాను సాఫ్ట్గాను ఉన్నాయి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ అయితే మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఈజీగా బాంబే రవ్వతో వడలండి, ఇన్స్టెంట్గా చేసుకునే వడలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసిద్దామండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా వడలైతే చేసుకోవచ్చండి ఈ బొంబాయి రవ్వతో. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలండి. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి. అలానే ఒక 2 ఆలు తీసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర, ఇక్కడ జీలకర్ర, ఉప్పు, కొద్దిగా అంటే కొద్దిగా పెరుగు, అలానే టమాటో కెచప్తో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కానీ మార్నింగ్ టిఫిన్లోకైనా చేసేసుకోవచ్చు. అలానే పల్లీ చట్నీతో ఇలా చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ముందుగా అయితే ఈ బంగాళదుంపలు ఉంటాయి కదండి, ఇవైతే మొత్తం పీల్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆలునైతే ఇలా పీల్ చేసేసుకోవాలి. దీన్ని అయితే ఈ గ్రేటర్తో అయితే మొత్తం తురిమేసుకోవాలండి. ఎలాంటి పిండి లేకుండా వడలైతే చేసుకోవచ్చు ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా పొటాటోని మనము గ్రేటర్ సహాయంతో ఇలా అయితే తురుముకోవాలండి నీట్గా. చూడండి ఫ్రెండ్స్, అలానే కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలండి. కొద్దిగా ఒక పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని ఇందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నా అండి. ఇందులోనే సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనమైతే ఈ ఆలునైతే ఇందులో వేసేసుకోవాలండి. ఇవైతే కొద్దిగా బాయిల్ అవ్వాలి. మొత్తం అయితే ఇది బాయిల్ అయ్యే పని లేదు. కొద్దిగా అంటే కొద్దిగా అండి. ఇదైతే బాగా వాటర్ అయితే వేడవ్వాలి. బాగా ఉడుకు పట్టే వరకు అయితే మనము ఈ ఆలుని ఇందులో వేయించుకోవాలండి. వాటర్లోనే బాగా మగ్గనివ్వాలి. ఓవర్ కుక్ కూడా కాకూడదు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆల్రెడీ తురిమింటాం కాబట్టి మెత్తబడి ఉంటుంది. చూసారా, ఇలా లైట్గా కుక్ అయితే చాలు. నేను చూపిస్తున్న విధంగా ఇలా కుక్ అయితే చాలండి. ఇప్పుడైతే నిదానంగా రవ్వ కూడా వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా నిదానంగా రవ్వ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ రవ్వ వేసి మనము రవ్వ ఉంటగట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ ఆలు కూడా బాగా ఉడకాలండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, రవ్వ ఆలు మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకొని ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది బాగా ముద్దలాగా చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెడల్పాటి బౌల్లో మనమైతే ఇప్పుడు రవ్వ అలానే బంగాళదుంప వేసినది కూడా ఇందులో వేసేస్తే కొద్దిసేపటికి చల్లారుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రవ్వ అయితే ఇప్పుడు కొద్దిగా చల్లారింది. చూడండి, ఫస్ట్ అయితే రవ్వని ఒకసారి ఇలా బాగా మెత్తగా అయ్యేలాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక కొద్దిగా ఆనియన్ అండి, ఇలా బాగా నలిమి వేస్తే బాగా బాగుంటాయి, టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. ఇలా ఫస్ట్ అయితే ఆనియన్ వేసుకోవాలి, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా కొత్తిమీర, అలానే జీలకర్ర అండి. చూడండి, చివరగా పెరుగు తీసుకున్నాం కదా, ఈ పెరుగులోకే వంట సోడా వేసేసి కొద్దిగా బాగా కలపాలండి. ఇది కలిపితే అప్పుడే నురుగు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయడం వల్ల వడలైతే క్రిస్పీగాను టేస్టీగాను వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెరుగులో మిక్స్ చేస్తున్నాం కాబట్టి చూసారా, వంట సోడా అయితే బాగా నురుగు వచ్చేసింది. పెరుగులో ఇలా కలిపి అయితే వేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగాను వడలు టేస్టీగాను ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కూడా వేసి పెరుగు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే వడలు. ఇవన్నీ మొత్తం కలిసేట్టు కలిపేసుకోవడం. చూసారా, ఇక్కడ వాటరే అవసరం లేదండి ఈ రెసిపీకు.
చూసారా, ఈ బొంబాయి రవ్వతో దోశలు చేసుకోవచ్చు, పొంగనాలు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా వెరైటీస్ అయితే మా ఛానల్లో ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్యాన్ అయితే పెట్టి ఇందులో ఆయిల్ అయితే వేసేస్తున్నాను వడలకైతే. చూడండి, ఇదైతే చిన్న మంట మీద అయితే పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత వడల పిండి చూసారా, చాలా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూసారా, ఇలా బాల్స్ లాగా చేసి వడల్లా అయితే చేసుకోవడమే. చూడండి, రౌండ్గా అచ్చం వడల్లాగా మనమైతే ఇలా చేసేసుకున్నామంటే వడ అయితే రవ్వతో వడ అయితే రెడీ అండి. చూడండి, ఇలా రౌండ్గా అయితే వడలు అయితే చేసేసుకోవాలి. మిగతా కూడా ఇలానే చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా వడలు అయితే చేసేసుకున్నాము. కూడా చిన్న మంటపై అయితే పెట్టేసానండి. ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవడం. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిల్లలు అడిగారనుకోండి, ఇలా చేసి పెట్టారంటే చక్క మళ్ళీ చేయమంటారండి. అంత టేస్టీగా ఉండే వడలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చిన్న మంట మీద వేయించుకోవాలి. లోపల అంతా బాగా వేడవ్వాలి కదా బాగా. చూసారా, ఓకే, ఇలా అంటేనే వచ్చేస్తుంది. కాలుతాయి కూడా. మనము ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చండి. మినపప్పు లేకుండా వడలు. చూడండి, వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఒక ప్లేట్ మీద పేపర్ వేసుకుంటే ఆయిల్ ఏదైనా ఉంటే కూడా పేపర్కి అయితే అంటుతుందండి. వేడి వేడిగా రవ్వతో చేసిన వడలు అయితే రెడీ అండి. చూసారా, ఇలా పేపర్ మీద వేసుకున్నారంటే ఆయిల్ అయితే అస్సలు పట్టుకోదండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా వడలైతే రెడీ. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా వడలైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వడలైతే రెడీ అయిపోయాయి. క్రిస్పీగాను, చాలా అంటే చాలా సాఫ్ట్గాను, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా వడ అయితే రెడీ. చూసారా, చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా సాస్లో అయితే అద్ది తిన్నామంటే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి. లేట్ ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.